అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ ఈ స్పైసీ సమోసా. కానీ ఈ సమోసా దేంతో తయారు చేస్తున్నానో తెలుసా? మటన్ హిప్పీతో ఇంకా చీజ్ వేసి వెరైటీగా చేస్తున్నానండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామా? ఎంతో లేదండి, నిన్న మటన్ తీసుకొస్తే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంచాను, కావాలనే ఉంచాను. అది శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. కానీ ఈ సమోసా చాలా బాగుందండి. ముందు ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేశాను. ఇప్పుడు మిరియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేశాను. ఇప్పుడు ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేశాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కానీ ఈ సమోసా చాలా బాగుందండి, మటన్తో చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు వేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. కానీ అందులో నీరు అసలు వేయకాకండి, నీరు వేయకూడదు. ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసాం కదా, నీరు ఉడికిద్ది. చూసారా ఎట్లా నీరు వేయకుండానే నీరు ఎంత వచ్చేసిందో. కానీ స్పై జ్యూసీ జ్యూసీగా ఉడికిందండి సమ్ మటన్. బాగా కాలుతుందండి, అందుకు చాకుతో కట్ చేశాను. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మటన్ ఉడికింది కదండి, ఒక గిన్నెలో తీసుకుందాం. ఎంతో లేదండి, కొంచెమే మటన్ పెట్టాను, కావాలనే ఉంచాను, ఏదైనా ఏదో ఒక వెరైటీ లాగా చేసుకుందామని. చల్లబడ్డాక ఇప్పుడు మటన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుందాం. చేత్తోనే చేశానండి. చూసారా, చిన్న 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 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎట్లా చిన్న చిన్న పీసెస్లా చేసుకున్నాను. ఇప్పుడు రెండు హిప్పీ ప్యాకెట్లు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకుని పెట్టుకున్నాను. హిప్పీ కూడా హిప్పీ హిప్పీని కూడా ప్రొసీజర్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందుకు మాకు రాదా అనుకుంటారేమో, వచ్చిద్ది కానీ ప్రొసీజర్ చూపించాలి కదా, అందుకు. ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని బాగా మరిగించాక హిప్పీ వేసుకుందాము. అది ఉడికినాక ఈ రెసిపీ ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, హిప్పీ ఉడికిపోయింది. చిన్నపిల్లలకు కూడా వండుతారు, కానీ నేను మామూలు ప్రొసీజర్ చూపిస్తున్నాను అంతే, రెసిపీ ప్రొసీజర్ చూపిస్తున్నాను. ఇప్పుడు హిప్పీ మసాలా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు రెండు రెబ్బల కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుందాము.
చక్కగా ఉడికింది కదండి హిప్పి. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని, ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపాయ కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. గోల్డ్ కలర్ రావక్కర్లేదు ఫ్రెండ్స్, లైట్గా బ్రౌన్ లైట్గా ఫ్రై అయితే చాలు ఉల్లిపాయలు. చూసారా? ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Please support me. కొత్తగా పెట్టాను ఛానల్. ఇప్పుడు చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకుని పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రెండు కొత్తిమీర కూడా వేస్తాను, కరివేపాకు వేస్తాను. సారీ, ఫస్ట్ కరివేపాకు వేస్తాను, ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం కొంచెం అంటే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక ఉడకపెట్టుకు పెట్టుకున్నాం చూసారా, హిప్పిని ఇందులో కలుపుకుందాం. కానీ ఈ సమోసా బాగుంది ఫ్రెండ్స్. మేము రుచి చూసాకే మీకు ప్రొసీజర్ చెప్తున్నాను. ఏదైనా నేను వండి ఇంట్లో తిన్నాకే మీకు వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. దీన్ని కూడా మనం చక్కగా కొంతసేపు ఉడికింది కదా, పక్కన పెట్టుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి కలుపుకునే ప్రొసీజర్ చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రొసీజర్ మీకు చక్కగా అర్థమవుతుంది. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఇప్పుడు half table spoon chilli flakes వేసుకున్నాను. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ సబ్జా గింజలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా అన్నీ కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారా, చపాతీ పిండిలా కలుపుకున్నాను కదా. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చక్కగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టుకుందాం. ఎందుకంటే స్వా స్మూత్గా రావాలి పిండి.
మనం కొంచెం లాంగ్ ప్రొసీజర్ అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, చేసుకుంటే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మటన్తో సమోసా, మటన్ హిప్పీ విత్ చీజ్తో కలిపి మూడు మూడు వస్తువులతో కలిపి సమోసా చేశాను ఫ్రెండ్స్. కానీ చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చపాతీ పిండిని రెండు భాగాలుగా చేసి రెండు భాగాలుగా చేశాను. ఇప్పుడు చపాతీలాగా అద్దుకొని చపాతీ పీట పెట్టుకొని చపాతీలాగా అద్దుకుందాం. పొడి పిండి కొంచెం పొడి పిండిని అద్దుకొని చపాతీలాగా చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇట్లానే ఉండాలి ఫ్రెండ్స్. నాకు చక్కగా రౌండ్గా రావాలి ఫ్రెండ్స్. అంటే మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటాం కదా, అది పీట చిన్నదైపోయింది ఫ్రెండ్స్, అందుకు మళ్ళీ కింద వేసాను, మార్బుల్ మీద వేసాను. చూసారా, అంత మందంగా లేదు, అంత పలసగా లేదు ఫ్రెండ్స్, ఈక్వల్గా చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చపాతీ కర్రతో మనం రౌండ్గా చేసుకొని అట్లా రౌండ్గా చేసుకొని ఇప్పుడు ఒక చాకు తీసుకొని స్క్వేర్ షేప్లో పక్కన ఉన్న సైడ్స్ కట్ చేసుకుందాం. స్క్వేర్ షేప్లో రావాలి ఫ్రెండ్ చపాతీని. మీ ముందుకు కొత్త కొత్త రెసిపీతో వస్తాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఇంకొంచెం వాయిస్ ఇవ్వటం క్లారిటీగా రావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి. చూసారా, ఇప్పుడు మనం చపాతీని స్క్వేర్ షేప్లో చేసుకున్నాం కదా, ఇప్పుడు నాలుగు విధాలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు అట్లా కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇట్లు ఇట్లా ఇట్లా నా ముక్కలు సరిగా రావాలి ఫ్రెండ్స్, ఇంక చెప్పటం రావట్లేదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చేయండి. కొంచెం లాంగ్ ప్రొసీజర్ అనుకోకాకండి. ఇందాక మనం హిప్పి మటన్ అది ఉడకపెట్టి చల్లారి పెట్టుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు మనం సమోసాలాగా చేసుకుందాం. చిన్న చిన్న ముద్దల్లాగా అన్నిటి మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు అన్నిటి మీద పెట్టాను కదా, ఇప్పుడు సమోసాలాగా మనం సమోసాల మీద ఇప్పుడు చీజ్ పేస్ చీజ్ వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి టేస్ట్గా ఉందండి ఇది. Evening tea tea time snack లాగైనా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగా రా వచ్చే రాగానే వాళ్ళకైనా చేసి పెట్టవచ్చు. ఇప్పుడు చూడండి, నేను చూపించినట్టు ఫోల్డ్ చేయండి సమోసాని.
లాంగ్ ప్రొసీజర్ అనుకోకుండా కొంచెం కష్టపడితే మన పిల్లలకి చాలా టేస్టీ టేస్టీగా సమోసా చేసి పెట్టచ్చు. అంతే ఫ్రెండ్స్, నేను చే పెట్టిందేమో అది మనం పెట్టిందేమో చాలా ఎక్కువైపోయింది, సమోసా పరోటా ఏమో చిన్నదైపోయింది, సారీ. కానీ మటన్ హిప్పీతో చీజ్తో మూడు వస్తువులతో కలుపుకొని మనం సమోసా చేసుకున్నాం చూసారా, అసలు బాగా ఎమ్మీ ఎమ్మీగా చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో తెలపండి. ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇంకొకటి కూడా అట్లనే చూపిస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త ఛానల్స్ని కొంచెం సపోర్ట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు అన్నిటినీ అదే విధంగా మళ్ళీ మనం చే సమోసాలాగా చుట్టుకుందాం. అన్ని అన్నిటికీ అట్లా చేసుకుందాం. అది చూసారా, చేశాను. ఇప్పుడు ఇంకో చపాతీ ముద్ద ఉంది కదా, దాన్ని కూడా మనం చపాతీలాగా చుట్టు రౌండ్గా చేసుకుందాం. ఇది రెండోది చేశాను కానీ ఫ్రెండ్స్ స్కిప్ అయిపోయింది, దాన్ని అది కొంచెం స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని చూసారా ఎన్ని సమోసాలు అయినాయో. పావు కిలో పిండి వెయిట్ వాజ్ వచ్చి పావు కిలో పిండి అయి ఉంటుందండి ఫ్రెండ్స్. అది వచ్చి దాదాపు దాదాపు పది పదిహేను సమోసాలు అయి ఉంటాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క సమోసా వేసుకుందాం. ఇంకో ఈ రెసిపీ మీకు నచ్చినట్టే ఒక లైక్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతేనండి, ఈజీగా స్పైసీగా టీ టైమ్ స్నాక్ లాగా అయినా చేసుకోవచ్చు. మటన్ హిప్పీ విత్ చీజ్తో yummy yummy samosa. Bye friends, ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.